మనందరికీ బాగా తెలిసిన కథల్లో నోవహు ఓడ, ఆ మహా జలప్రలయం కథ ఒకటి కదా. అయితే ఆ కథలో ఆ ప్రళయమంతా ముగిశాక ఆ పెద్ద ఓడ ఎక్కడాగింది? ఈ ప్రశ్నకు సమాధానం మనం అనుకుంటున్న దానికంటే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పదండి, ఈ ప్రసిద్ధ కథ వెనుక ఉన్న భౌగోళిక, చారిత్రక రహస్యాలను కలిసి తెలుసుకుందాం. మన ఈ అన్వేషణ అంతటికీ ఆధారం బైబిల్లోని ఆదికాండంలో ఉన్న ఈ ఒక్క వాక్యమే. ఓడ అరారాతు పర్వతముల మీద నిల్చెను. చూట్టానికి చిన్న వాక్యమే అయినా శతాబ్దాలుగా ఎన్నో సాహసయాత్రలకు, వాడివేడి చర్చలకు, ఇంకా అచంచలమైన విశ్వాసానికి ఇదే కారణమైంది. సరే, కథలోకి వెళ్తే ఆదికాండము ప్రకారం భూమిమీద చెడుతనం పెరిగిపోయినప్పుడు దేవుడు ఒక మహా జలప్రళయంతో ప్రపంచాన్ని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు నోవహు అనే ఒక నీతిమంతుణ్ణి పిలిచి ఒక భారీ ఓడను కట్టమని, తన కుటుంబాన్ని ఇంకా ప్రతి జాతి జీవులలో ఒక జతను అందులోకి తీసుకెళ్లమని చెప్పాడు. ఆ తర్వాత ఆ ఓడ భూమిమీద ఆగడమనేది కథలో చాలా కీలకమైన మలుపు. అంటే చూడండి, ఆ ఓడ నేలను తాకడమన్నది కేవలం ఒక ప్రయాణం ముగియడం కాదు. అది మానవ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. దేవుని తీర్పు ముగిసి ఆయన కరుణ ఒక కొత్త ఆరంభం మొదలైన క్షణమది. సరే, ఇక్కడే అస్సల విషయం మొదలవుతుంది. కొన్నిసార్లు మనం తరతరాలుగా వింటున్న కథలకు అసలు గ్రంథంలో రాసి ఉన్నదానికి మధ్య చిన్న చిన్న తేడాలుంటాయి. కాని ఆ చిన్న తేడాలే కొన్నిసార్లు మొత్తం అర్థాన్నే మార్చేస్తాయి. ఇక్కడే మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనందరం ఎప్పుడూ వినే పేరు మౌంట్ అరారాత్. కాని ఒక్క క్షణం ఆలోచిద్దాం. బైబిల్ నిజంగా ఒకే ఒక్క పర్వతం పేరు చెప్పిందా, లేక విషయం వేరే ఉందా? ఈ ప్రశ్న మన అన్వేషణను ఒక ఊహించని మలుపు తిప్పుతుంది. ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన విషయం ఇదే. బైబిల్లో అరారాత్ పర్వతం అని ఏకవచనంలో లేదు, అరారాతు పర్వతాలు అని బహువచనంలో ఉంది. ఈ చిన్న తేడానే కథను పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి. ఇక్కడే మనకు విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎడమవైపు మనం సాధారణంగా అనుకునేది మౌంట్ అరారాత్, అంటే ఒకే పర్వతం. కాని కుడివైపు బైబిల్లో ఉన్నది అరారాతు పర్వతాలు, అంటే ఒక పర్వత శ్రేణి. దీని అర్థమేంటంటే ఓడ ఒకే శిఖరం మీద కాకుండా ఒక విస్తారమైన పర్వత ప్రాంతంలో ఎక్కడో ఒకచోట ఆగింది. కాబట్టి అరారాత్ అనేది నిజానికి ఒక పర్వతం పేరు కాదనమాట. అదొక విశాలమైన భౌగోళిక ప్రాంతానికి, పురాతన కాలంలో ఉరార్టు అని పిలువబడిన రాజ్యానికి బైబిల్లో ఉన్న పేరు. ఈ ఒక్క విషయం మన అవగాహనను పూర్తిగా మార్చేస్తుంది. మరి ఈ ఉరార్టు రాజ్యం నేటి ఆధునిక పటంలో ఎక్కడ ఉందో చూస్తే, అది ఇప్పటి తూర్పు టర్కీ, వాయువ్య ఇరాన్, ఇంకా అర్మేనియా దేశాలలో విస్తరించి ఉండేది. అంటే బైబిల్ ప్రకారం ఓడ ఈ విస్తారమైన పర్వత ప్రాంతంలో ఎక్కడైనా ఆగి ఉండవచ్చు.
కాని అరారాత్ అనగానే మనందరి మనసుల్లో ఒకే ఒక గంభీరమైన పర్వతం ఎందుకు మెదులుతుంది? మరి దాని కదేంటి? ఇప్పుడు మన దృష్టిని పురాతన ప్రాంతం నుండి నేడు అందరూ నమ్మే ఆ నిర్దిష్ట శిఖరం వైపు మళ్ళిద్దాం.
ఈ ఆధునిక మౌంట్ అరారాత్ని టర్కీలో ఆరేదాగ్ అని పిలుస్తారు. ఇదొక అగ్నిపర్వతం. దీని ఎత్తు ఏకంగా ఐదు వేల నూట ముప్పై ఏడు మీటర్లు. టర్కీలోనే అత్యంత ఎత్తైన శిఖరం. దాని అపారమైన పరిమాణం, గంభీరమైన రూపం చూస్తే అది ఈ పురాణ కథతో ఎందుకు ముడిపడి ఉందో మనకర్థమవుతుంది.
ఈ పర్వతం కేవలం ఒక భౌగోళిక నిర్మాణం మాత్రమే కాదు, ఒక శక్తివంతమైన సాంస్కృతిక చిహ్నం కూడా. ముఖ్యంగా అర్మేనియన్లకు ఇది అత్యంత పవిత్రమైనది. వారు దీనిని నోవహు ఓడ ఆగిన ప్రదేశంగా బలంగా విశ్వసిస్తారు. ఎంతలా అంటే అది వారి జాతీయ చిహ్నంపై కూడా కనిపిస్తుంది.
ఓడ సరిగ్గా ఎక్కడ ఆగింది అనే భౌగోళిక చర్చను ఒక్క క్షణం పక్కన పెడితే, ఈ కథ యొక్క అసలైన లోతైన అర్థమేమిటి? దాని ప్రాముఖ్యత కేవలం ఒక ప్రదేశానికి పరిమితం కాదు, అది అంతకు మించినది.
ఈ కథలోని గొప్ప ప్రతీకాత్మకతను చూస్తే, ప్రళయం ముగియడమంటే దేవుని తీర్పు ముగిసి దయ మొదలైందని అర్థం. ఇంద్రధనస్సు ఆయన ఇచ్చిన వాగ్దానానికి గుర్తు. పావురం తెచ్చిన ఆలివ్ కొమ్మ శాంతికి సంకేతం. ఇక పర్వతం, అది మహావినాశనం తర్వాత లభించిన స్థిరత్వానికి, దేవునిమీద నమ్మకానికి ఒక బలమైన చిహ్నం. ఈ కథలోని విశ్వాసం ఎంత శక్తివంతమైనదంటే, కొన్ని శతాబ్దాలుగా ఎందరో సాహసికులు, పురావస్తు శాస్త్రవేత్తలు, ఇంకా అన్వేషకులు మౌంట్ అరారాత్ యొక్క మంచు కొండలపై నోవహు ఓడ యొక్క భౌతిక అవశేషాల కోసం వెతుకుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనమొక విషయాన్ని స్పష్టంగా చెప్పుకోవాలి. ఇన్ని అన్వేషణలు, ఇన్ని వాదనలు ఉన్నప్పటికీ నోవహ ఓడ ఉనికిని నిర్ధారించే ఖచ్చితమైన శాస్త్రీయ ఆధారాలు ఏవీ ఇప్పటివరకు లభించలేదు. దాని ఉనికి అనేది విశ్వాసానికి సంబంధించిన విషయం, భౌతిక ఆధారాలకు కాదు. కాబట్టి ముగింపుగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది: భౌతిక ఆధారాలు దొరికినా దొరకకపోయినా అరారాతు పర్వతాలు అనే భావన మానవాళికి పునరుద్ధరణకు, రెండవ అవకాశానికి, ఆశకు అంతటి శక్తివంతమైన చిహ్నంగా ఎందుకు నిలిచింది? బహుశా కొన్నిసార్లు ఒక కథ యొక్క అసలు శక్తి దాని భౌతిక వాస్తవికతలో కాకుండా అది మనకు ఇచ్చే స్ఫూర్తిలోనే ఉంటుంది.